Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? పాలకూర పెసరపప్పు అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియో మొత్తము చూసేయండి. చాలా ఈజీ అండి చేసుకోవడము. పాలకూర అండి, పాలకూర పెసరపప్పుకు కావలసినవి పాలకూర, పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇవన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. పెసరపప్పును అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. ఇలా పొట్టు తీయని పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఏ పప్పు అయినా సరే అండి, ఏ పప్పు పెసరపప్పు ఏదైనా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లాకు ఒకటైతే వేస్తున్నానండి, ఉల్లికట్ట ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. పాలకూర కట్ చేసుకోవాలండి, సన్న సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మూడు నాలుగు సార్లు వాటర్ పోసి కడుక్కోవాలండి. మంచిగా కడగాలి పాలకూరలు, ఆకుకూరలు ఏవైనా సరే అండి మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక జల్లిలోకి అయితే వేసుకోవాలి. కొత్తిమీర కూడా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. పాలకూరలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా జల్లిలోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఉల్లాకండి అన్నీ కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. మూడు ఎండిన మిరపకాయలు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. నేనైతే కడాయి పెట్టుకున్నాను. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే మంచిగా గోలనీయాలండి. ఇవి మంచిగా గోలిన తర్వాత మూడు ఎండమిరపకాయలు కట్ చేసినవి వేసుకోవాలి. వేసుకొని కరివేపాకు వేసుకోవాలి, ఉల్లాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా గోలనీయాలండి. పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పాలకూర పెసరపప్పు కారపొడి వేస్తే టేస్ట్ అనేది ఉండదండి. పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు ఇలా నానిపోతుందండి. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. నాన హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మంచిగా నానిపోతుందండి. పెసరపప్పును రెండు సార్లు కడిగి వాటర్ పారబోసి మళ్ళీ వాటర్ పోసి పెట్టుకోవాలండి. ఇలా నానిపోతుందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇలా కొద్దిగా గోలిన తర్వాత పసుపు వేసుకోవాలండి. వేసుకొని ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పాలకూర పెసరపప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్నంలో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మేమైతే చాలా ఇష్టంగా తింటామండి. మేము ఎక్కువ ఇలానే చేస్తూ ఉంటాను. పెసరపప్పు వేసి పాలకూరలో చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇవి గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా గోలిన తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. పాలకూర పెసరపప్పును చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పాలకూర పెసరపప్పు ఎంత చేసుకుంటామో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పాలకూర వేసుకోవాలి. వేసుకొని మూత పెడుతూ తీస్తూ పాలకూరనైతే కలుపుకోవాలండి. వాటర్ అనేటివి వస్తాయి. పాలకూర కడిగి పెట్టినాం కాబట్టి వాటర్ ఉంటాయండి. వాటర్ కొన్ని ఎక్కువనే వస్తాయి. ఆ వాటరు పోయేంత వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. మధ్య మధ్యలో అలా కలుపుకోవాలి. పాలకూర వేసిన తర్వాత ఇలా ఐదు నిమిషాలు గొలియాలండి. పాలకూరను ఇలా ఆయిల్లో మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలిసిన తర్వాత ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ పాలకూరను అయితే ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటే వాటర్ అనేటివి వస్తాయండి. ఇలా మూత తీసిన తర్వాత ఇలా వాటర్ అయితే వస్తాయండి. ఈ వాటర్ వచ్చిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే పెసరపప్పు వేసుకోవాలండి. వేసుకుంటే పెసరపప్పు మంచిగా ఉడికిపోతుందండి. ఇలా కలుపుకోవాలి. మొత్తము కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మీలో ఎందరికీ పాలకూర పెసరపప్పు అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఇలా వాటర్ ఉన్నప్పుడు పెసరపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని కలుపుకోవాలి. నానబెట్టిన పెసరపప్పు అండి. ఇలా నానబెడితే త్వరగా ఉడికిపోతుందండి పెసరపప్పు. మళ్ళీ కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. పాలకూర పెసరపప్పు పొడి పొడిగా కావాలనుకుంటే మూత పెట్టుకోవద్దండి. కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే మూత పెడుతున్నానండి. పెసరపప్పు ఉడికించుకుంటున్నానండి. నేనైతే పొడి పొడిగా ఉండాలనుకుంటే ఇలా మూత పెట్టొద్దు. పొడి పొడిగా వద్దు అనుకుంటే మూత పెట్టుకోవాలండి. నేనైతే పొడి పొడిగా చేసుకోవట్లేదు. ఇలా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీసిన తర్వాత ఇలా అయిపోతుందండి. వాటర్ మొత్తము పోతుందండి. పోయిన తర్వాత ఇలా అవుతుంది. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఏదన్నా ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి పాలకూర పెసరపప్పు. చూసారా ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.